హైదరాబాద్ రాజధానిగా మరికొంతకాలం పొడిగించేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే ఇప్పుడు తెలంగాణ భవిష్యత్తు నిర్ణయించే ఎన్నిక అంటూ కరీంనగర్ ఎన్నికల ప్రచారంలో అన్నారు తెలంగాణ గురించి ఢిల్లీలో కొట్లాడే గులాబీ జెండాను గెలిపించుకోవాలన్నారు కాంగ్రెస్ ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయిందని హరీష్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నారు ఇది తెలంగాణ తెలంగాణ భవిష్యత్తును మార్చే ఎన్నిక ఇప్పుడే వినోదన్న చెప్పిండు ఈ జూన్ వస్తే తెలంగాణ వచ్చి పదేండ్లు అవుతుంది మరి పదేండ్లు అయ్యే సందర్భంగా ఆ రోజు పెద్దలు హైదరాబాద్ ను పదేండ్లు ఉమ్మడి క్యాపిటల్ గా పెట్టారు మరి ఇప్పుడు మళ్ళా దాన్ని ఎక్స్టెండ్ చేయాలని చంద్రబాబు నాయుడు ఇంకా కొంతమంది కుట్రలు చేస్తా ఉన్నారు మరి ఈ తెలంగాణ హైదరాబాద్ ఉమ్మడి క్యాపిటల్ కాదు మాది మా హక్కులు మాయి అని కొట్లాడాలంటే ఈ గులాబీ జెండా ఢిల్లీలో పార్లమెంట్ లో ఉండాలి ఊర్లో ఎవరైనా చెక్ ఇస్తారు చెక్ బౌన్స్ అయితే ఏమైతుంది చెక్ బౌన్స్ అయితే శిక్ష పడతాదా పడదా మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయింది కాంగ్రెస్ వల్ల బాండ్ పేపర్ బౌన్స్ కాలే వంద రోజుల్లో అన్ని చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఓట్లేసి గద్దెనెక్కి వంద రోజులు దాటినా ఇలా ఒక్కటి కూడా ఇయ్యని కాంగ్రెస్ పార్టీకి శిక్ష పడాలన్నా వద్దా మీరే చెప్పండి